ప్రజలకు మనం ఇచ్చినటువంటి ఆ నాలుగు మాటలు నమ్మినారు. అది ఆరు గ్యారెంటీలు కావచ్చు, బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన మాట కావచ్చు, ప్రజా పాలన అందిస్తాము, గడిల పాలన నుంచి ప్రజా పాలన వైపు తీసుకొస్తామని చెప్పిన మాటలు కావచ్చు. ప్రజలు నమ్మినారు. కారణం ఏంటంటే సోనియా గాంధీ గారు ఒక మాట చెప్తే, ఒక మాట ఇస్తే నిలబడి కట్టుబడి ఉంటారు. అందుకే తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇవాళ ఈ ఆరు గ్యారెంటీలు ఇస్తుంది అనేటువంటి నమ్మి మనకు అధికారం తీసుకొచ్చినారు. అధికారంకి వచ్చింది, అది అర్థమైంది. ఏడున్నర లక్షల కోట్ల అప్పు కేసీఆర్ గారు సుతిలేని సంసారం చేసిండు. సుతిని సంసారం ఎట్లా చేస్తారు? అప్పు తీసుకొచ్చే ముందు కట్టే కెపాసిటీ ఉందా లేదా చూసుకోవాలి. అదేమీ లేకుండా ఇప్పటి ముప్పటిగా అప్పులు చేసి ఏడున్నర లక్షల కోట్ల అప్పు. అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో మన అప్పంతా అరవై ఐదు వేల కోట్లు మాత్రమే. కానీ పదేళ్ల కేసీఆర్ పాలనలో ఆరున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చింది. ఇవాళ నెల తిరగకుండానే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు మనం అప్పు, రుణము, ఇన్స్టాల్మెంట్ కడతా ఉన్నాం.